హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రాంతి రుద్రాని విక్రమ్కి సర్ప్రైజ్ అని చెప్పి బయటికి వస్తారు, తీసుకొస్తారు. అక్కడ విజ్జు మౌని ఉంటారు. క్రాంతి రుద్రాని వాళ్ళ దగ్గరకు వెళ్తారు. నలుగురు ఒకేసారి వాళ్ళు గిఫ్ట్ తెచ్చిన కవర్ని తీసేస్తారు. విక్రమ్ దాన్ని చూసి షాక్ అయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఇది? విజ్జు, రే అది కూడా తెలియదా? కార్ రా, నీ ఫేవరెట్ ఇన్నోవా కార్. విక్రమ్కి చాలా సంతోషంగా అనిపిస్తుంది. తన ఫ్రెండ్స్ తనకి తన ఫేవరెట్ కార్ అండ్ తన ఫేవరెట్ అయిన వైట్ కలర్లో గిఫ్ట్ ఇచ్చినందుకు thanks, thanks so much friends అని అందరినీ ఒక్కొక్కరిగా హగ్ చేసుకుంటాడు. రుద్రాణిని హగ్ చేసుకునే సరికి చాలా కొత్తగా ఏదో తెలియని ఫీలింగ్ తనకి బాగా నచ్చుతుంది. రుద్రాణి అప్పటికే విక్రమ్ని ప్రేమిస్తుంది. విక్రమ్ హగ్ చేసుకునేసరికి విక్రమ్ లాగా సేమ్ ఫీలింగ్ కలుగుతుంది. కానీ అది బయటికి కనిపించకుండా నార్మల్గా ఉంటుంది. మౌని, పదండ్రా వెళ్దాం. విక్రమ్ ఎక్కడికి అని అడుగుతాడు. తన కంగారుని బయటపడనీయకుండా ఎక్కడ రుద్రాణి వెళ్ళిపోతుందో అని. క్రాంతి, రే మర్చిపోయావా, మనలో ఎవరి బర్త్డే వచ్చినా ఆ నైట్ మొత్తం ఎంజాయ్ చేస్తామని. విక్రమ్ అవును కదా అని మనసులో అనుకుని, కానీ ఈ టైంలో అంటే ఆఫీసర్స్ ఒప్పుకుంటారా? విజ్జు అదంతా రుద్రాణినే చూసుకుంది, ఏ నువ్వు రారా. విక్రమ్ సరే అని స్మైల్ ఇస్తాడు. విజ్జు, రుద్ర నువ్వు డ్రైవ్ చేయవే అని కార్కి తన చేతికి ఇస్తాడు. రుద్రాణి, రే బర్త్డే వాడిది, వాడు డ్రైవ్ చేయాలి, అయినా నాకిక్కడ రూట్స్ తెలియవు కదా. మౌని, బర్త్డే వాడిదైనా మనం వాడి ఫేవరెట్ కార్ని గిఫ్ట్గా ఇద్దాం అని నువ్వేగా చెప్పావు. క్రాంతి, నీకు అక్కడ రూట్స్ తెలియకపోతే విక్రమ్ నీ పక్కన కూర్చొని చెప్తాడు, నువ్వు డ్రైవ్ చేయి. రుద్రాణి క్రాంతి వైపు చూస్తుంది. క్రాంతి కళ్ళతోనే సైగ చేస్తాడు. రుద్రాణి సరే అని కార్ కీస్ తీసుకొని డ్రైవింగ్ సీట్లో కూర్చుంటుంది. విక్రమ్ తన పక్కన సీట్లో కూర్చుంటాడు. క్రాంతి మౌని విజ్జు వెనుక కూర్చుంటారు. రుద్రాణి కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తుంది. విక్రమ్ చిన్నప్పటి నుండి తను ఏదైనా వస్తువు తెచ్చినా లేక ఎవరైనా ఫ్రెండ్స్ ఏదన్నా గిఫ్ట్ ఇచ్చినా తన అమ్మకి చూపించేవాడు. ఇప్పుడు రుద్రాణియే తన కార్ ఫస్ట్ డ్రైవ్ చేస్తుంటే తనకి తన అమ్మ గుర్తొస్తుంది. రుద్రాణి అలాగే చూస్తుంటాడు. రుద్రాణి డ్రైవ్ చేస్తూ, విక్రమ్ ఇప్పుడు ఎటు వెళ్ళాలి? విక్రమ్ ఏం వినిపించదు, రుద్రాణినే చూస్తూ ఉంటాడు. రుద్రాణి రే అని పిలుస్తుంది. విక్రమ్ పలకడు. రుద్రాణి రే అని కొంచెం గట్టిగా అనేసరికి విక్రమ్ తేరుకొని, ఏంటి రుద్ర రుద్రాణి, ఇప్పుడు ఎటువైపు టర్న్ చేయాలి? విక్రమ్, right side. Rudrani సరే అని రైట్ సైడ్ టర్న్ చేస్తుంది. విక్రమ్ బాబోయ్ కొంచెం ఉంటే దొరికేసేవాడిని అని అనుకుంటాడు మనసులో. రుద్రాణి, అవునరా, ఇక్కడ ఏ ప్లేస్ బాగుంటుంది? క్రాంతి, అన్ని ప్లేస్లు బాగుంటాయి. రుద్రాణి, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం? మౌని, అది విడు చెప్పాలి అని విక్రమ్ని చూపిస్తుంది. రుద్రాణి, చెప్పరా ఏ ప్లేస్కి వెళ్దాం? విక్రమ్ కొద్దిసేపు ఆలోచించి ఇండియా గేట్కి పోనీ. రుద్రాణి సరే అని ఇండియా గేట్కి పోనిస్తుంది. కొద్దిసేపటికి ఇండియా గేట్కి చేరుకుంటారు. నైట్ టైం కాబట్టి జనసంచారం లేదు. అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ ట్రైనింగ్ జరిగే ప్లేస్కి వెళ్తారు. విక్రమ్ రుద్రాణితో కలిసి టైం స్పెండ్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ముగ్గురు అలాగే పడుకుని నిద్రపోతారు రూమ్లో. రుద్రాణి మౌని ట్రైనింగ్ వచ్చిన అమ్మాయిలతో కలిసి పడుకుంటారు. మార్నింగ్ విక్రమ్, క్రాంతి, విజ్జు ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి రుద్రాణి మౌని మెట్లు దిగుతూ కిందికి వస్తారు. విక్రమ్ రుద్రాణి చూడగానే షాక్. వైట్ కలర్ అనార్కలి డ్రెస్లో దేవకన్యనే మెట్లు దిగుతూ వస్తుందేమో అని అనుకుంటాడు. తన ఫోన్ మోగడంతో తేరుకొని బాబోయ్ ఏంటిది ఇలా ఉంది అనుకుని ప్యాంట్ జేబులో నుండి ఫోన్ తీసి చూస్తాడు. ఇంట్లో వాళ్ళు కాల్ చూసి మాట్లాడతాడు. అందరూ విషెస్ చెప్పి పెట్టేస్తారు. రుద్రాణి మౌని వచ్చాక దగ్గరలో ఉన్న కృష్ణుని గుడికి వెళ్తారు. రుద్రాణి, పూజారి గారు అర్చన చేయండి. పూజారి గారు, ఎవరి పేరు మీదమ్మా? నలుగురు ఒకేసారి విక్రమ్ అని అంటారు. పూజారి గారు అలాగే అని వెనుదిరుగుతుండగా విక్రమ్, ఆగండి పూజారి గారు. పూజారి గారు, చెప్పు నాయనా. విక్రమ్ పేరు మీదనే కాదు, రుద్రాణి, క్రాంతి, విజ్జు, మౌని కా వీళ్ళ పేర్ల మీద కూడా అర్చన చేయండి. పూజారి గారు అలాగే నాయనా అని గర్భగుడిలోకి వెళ్తారు. అందరూ విక్రమ్నే చూస్తారు. విక్రమ్ వాళ్ళ వైపు చూడకుండానే, నా మొహంలో ఏం లేదు కానీ దేవుడికి దండం పెట్టుకోండి. దెబ్బకి అందరూ కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటారు. ముందు విక్రమ్, తన ప్రక్కన రుద్రాణి, రుద్రాణి పక్కన క్రాంతి, తర్వాత మౌని విజ్జు ఉంటారు. పూజారి గారు బయటికి వచ్చి విక్రమ్ రుద్రాణిని చూస్తూ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తారు. అందరూ షాక్గా ఆ మాటకి విక్రమ్ రుద్రాణి మనసులో డ్యాన్స్ వేసుకుంటారు. కానీ అది బయటకు కనపడనివ్వరు. క్రాంతి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసులో. విక్రమ్, అయ్యో పూజారి గారు, మేం ఫ్రెండ్స్ మీ. పూజారి గారు, అయ్యో క్షమించండి. రుద్రాణి, పర్లేదు పూజారి గారు. పూజారి గారు మిగిలిన వాళ్ళని కూడా ఆశీర్వదించి లోపలికి వెళ్ళిపోతారు. వీళ్ళు బయటికి వచ్చి ఒక చెట్టు కింద దగ్గర కూర్చుంటారు. పూజారి గారు చెట్టు కింద కూర్చున్న విక్రమ్ రుద్రాణిల వైపు చూసి తర్వాత కృష్ణుని వైపు చూస్తూ, కన్నయ్య ఏమిటయ్యా నీ లీల, స్నేహితులనే ప్రేమికులని చేశావు. ఇద్దరి మనసులో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంది. కానీ ఒకరు చెప్తే ఇంకొకరికి ఏమనుకుంటారో అని వాళ్ళ స్నేహం చెడిపోతుందని చెప్పట్లేదు. కానీ వాళ్ళ జంట చూడముచ్చటగా ఉంది అని తన పనిలో పడిపోతారు. చెట్టు కింద కూర్చున్న వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. క్రాంతి బంగారం, నీ వైట్ డ్రెస్ చాలా బాగుందిరా. రుద్రాని thanks రా. విక్రమ్ రుద్రాణిని అలాగే చూస్తుంటాడు ప్రేమ నిండిన కళ్ళతో. రుద్రాణి తనని ఎవరో చూస్తున్నట్టు అనిపించి చుట్టూ చూస్తుంది. విక్రమ్ని చూసేసరికి తను ఫోన్ చూస్తుంటాడు. విక్రమ్ అది గమనించి నవ్వుకుంటాడు. ఎందుకంటే తన ఫోన్లో కెమెరా ఆన్ చేసి అందులో నుండి రుద్రాణిని చూస్తున్నాడు కాబట్టి. రుద్రాణి తనకి అలా ఎవరు కనిపించకపోవడంతో సైలెంట్ అయిపోతుంది. తర్వాత అందరూ ట్రైనింగ్ జరిగే చోటుకి వెళ్తుంటారు. మౌని, రే ఇక్కడికి తాజ్మహల్ దగ్గర కదా, వెళ్దాంరా. విక్రమ్, లేదే ట్రైనింగ్కి టైం అవుతుంది అంటాడు. కానీ తనకి కూడా మనసులో రుద్రాణితో కలిసి అక్కడికి వెళ్ళాలి అని ఉంటుంది. కానీ ఇప్పుడు ఓకే అంటే అందరి రియాక్షన్ చూడాల్సి వస్తుంది అని అలా అంటాడు. విజు, రే నువ్వెందుకురా ఈ మధ్య ఎక్కడికి రావట్లేదు? విక్రమ్ విజ్జు వైపు సీరియస్గా చూస్తాడు. విజ్జు సైలెంట్ అయిపోతాడు. రుద్రాణి క్రాంతి వైపు చూసి విక్రమ్ వైపు సైగ చేస్తుంది అడుగు అన్నట్టుగా. క్రాంతి, రే అడుగుతున్నారుగా వెళ్దాంరా, వాళ్ళు ఇంతలా అడుగుతున్నారుగా. విక్రమ్ అద్దంలో నుండి రుద్రాణిని చూస్తాడు. కొంచెం టెన్షన్తో చూస్తుంది. అలాగే అద్దంలో నుండి రుద్రాణిని చూస్తూ సరే అని అంటాడు. రుద్రాణి హ్యాపీగా ఫీల్ అవుతుంది. విక్రమ్ రుద్రాణి హ్యాపీగా ఫీల్ అవ్వటం చూసి తను కూడా సంతోషించి తాజ్మహల్ వైపు కారు పోనిస్తాడు. అక్కడికి వెళ్ళి కార్ని పార్కు చేసి అందరూ తాజ్మహల్ దగ్గరికి వెళ్తారు. అందరూ తాజ్మహల్ని చూస్తుంటారు. రుద్రాణి తాజ్మహల్ని చూస్తుంటే అక్కడ విక్రమ్ నవ్వుతున్న రూపం కనిపిస్తుంది. విక్రమ్ మనసులో రుద్రాణి వైపు చూస్తూ, నేను ఇక్కడికి ఎవ్వరికీ తెలియకుండా, ఆఖరికి క్రాంతికి కూడా తెలియకుండా నైట్లో వచ్చేవాడిని. తాజ్మహల్ని చూసిన ప్రతిసారి నువ్వే గుర్తొచ్చేదానివి. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక తాజ్మహల్ కన్నా నిన్నే ఎక్కువగా చూడాలనిపిస్తుంది రుద్ర అని మనసులో అనుకుంటాడు. రుద్రాణి తనకి విక్రమ్ ఏదో చెప్పినట్టు అనిపించి తన వైపు చూసి, విక్రమ్ ఇప్పుడు నువ్వు నాకు ఏమైనా చెప్పావా అని అడుగుతుంది. విక్రమ్ రుద్రాణి అలా అడిగేసరికి కంగారు పడతాడు. కానీ అది కనపడనీయకుండా, లేదనే నేనేం చెప్పలేదు అని నవ్వుతాడు. రుద్రాణి సరే అని ముందుకు వెళ్తుంది. కొందరు కొద్దిసేపు అక్కడే ఉండి ఎంజాయ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ట్రైనింగ్ ప్లేస్కి వెళ్తారు. అందరూ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాక విజ్జు, సరేరా మేము ఇంక వెళ్తాం. విక్రమ్ ఆ మాట అనేసరికి తనకి చాలా బాధ అనిపిస్తుంది రుద్రాణి వెళ్ళిపోతుంది అని. కానీ కంట్రోల్ చేసుకుంటాడు. తన్ని హగ్ చేసుకుని నువ్వు వెళ్ళకే అని అనాలి అనిపిస్తుంది. క్రాంతి, అప్పుడే వెళ్ళిపోతారా?
మౌని, రే ఇది ఇండ్లు కాదురా, ట్రైనింగ్ క్యాంప్. అయినా ఎలాగో ఒక 15 డేస్లో వైజాగ్కి వస్తారు కదా ట్రైనింగ్ పూర్తి చేసుకుని. క్రాంతి కదా మర్చిపోయాను. విక్రమ్ రుద్రానికి ఏదోలా ఉంటుంది ఒకరిని ఒకరు విడిచి వెళ్ళాలంటే, కానీ అది బయటకు కనపడనివ్వరు. రుద్రాని ఇంకా అక్కడే ఉంటే విక్రమ్ని ఎక్కడ హగ్ చేసుకొని నేను వెళ్ళను అని అంటాడో అని. సరేరా పదండి బ్యాగ్స్ తెచ్చుకుందాం. ముగ్గురు లోపలికి వెళ్తారు. క్రాంతికి ఫోన్ రావడంతో తను పక్కకి వెళ్ళి మాట్లాడతాడు. విక్రమ్ ఆలోచిస్తుంటాడు. రుద్ర నన్ను చూస్తున్నప్పుడల్లా తన కళ్ళల్లో నాకు ఏదో తెలియని ఫీలింగ్ కనిపిస్తుంది, కానీ అదేంటో తెలుసుకోలేకపోతున్నాడు. ఫ్రెండ్ అని భావంతో చూస్తుందేమో అని అనుకుంటాడు. క్రాంతి రావడం గమనించి తన ఆలోచనలకి బ్రేక్ వేస్తాడు.